వారి చుట్టూ ఏ దేవుడు రాబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు జీవితంలో కొన్ని విషయాలను నిర్లక్ష్యం చేయకూడదు. ఇలా చేసినట్లయితే కనుక జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి వాటి నుండి బయటపడటానికి ఆ విషయాలను నిర్లక్ష్యం చేయకుండా ప్రతి అంశాన్ని కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ విషయాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతమున్న పరిస్థితుల్ని అనుసరించి కొన్ని సందర్భాలలో తోచింది చేసే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మార్చుకోకపోయినట్లయితే జీవితంలో కష్టాలను ఎదుర్కొంటారు. అందుచేత ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఆలోచనలు స్థిరంగా ఉండేలా ప్రయత్నించాలి. ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. ఈ అంశంలో మీరు మీ ప్రవర్తనను సవరించుకుంటే కనుక జీవితాన్ని ఆనందదాయకంగా మార్చుకోవచ్చు. ఈ రాశివారికి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అలాగే అధికంగా శ్రమించి తమ బాధ్యతలను నిర్వహించి ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ రాశివారికి మంచితనం, మానవత్వం అధికంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా ఏదో విధంగా సహాయం చేయాలి అని అనుకుంటారు. వీరి దగ్గర ధనం ఉన్నా లేకపోయినా ఎదుటివారు కష్టాల్లో ఉంటే మాత్రం సహాయం చేయటానికి ప్రయత్నిస్తారు. ఈ రాశివారు న్యాయం అనేది ఎవరికైనా ఒకటే అనే ఆలోచన కలిగి ఉంటారు. అందుకే మీకు ఎలా న్యాయం జరగాలి అని కోరుకుంటారో అలాగే ఎదుటివారికి కూడా వారు నిజాయితీ పరులైతే వారికి ఖచ్చితంగా న్యాయం జరగాలి అని కోరుకుంటారు. ఈ గుణం కారణంగా ఎదుటి వ్యక్తులు మీకు ఆకర్షింపబడతారు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటూ జీవితాన్ని ఆనందంగా గడపటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే సాయం చేయటానికి ముందుంటారు. కొద్దిగా సాయం చేయటానికి మీకు కష్టమైన పరిస్థితులు ఎదురైనా కూడా ఇష్టంగా సాయం చేయటానికి ముందుంటారు. ఈ సమయంలో మీరు నమ్మిన వ్యక్తుల చేత మోసపోయే అవకాశం కూడా కనిపిస్తోంది. అందుచేత ఎవరు మనవారు, ఎవరు పరాయివారు అని గమనించాలి. ఎదుటివారు మన మంచి కోసం చెప్తున్నారా లేదా వారికి అందులో లాభం ఏదైనా ఉందా అనే అంశాలను కూడా మీరు గమనించాలి. ప్రతి ఒక్కరి మీద ఒక కన్నేసి ఉంచాలి. ఎందుకంటే మీరు నమ్మిన వారే మీతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూనే మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశివారు వ్యాపార కూడల్ని అద్దెకిచ్చే ఆలోచన ఉంటే మానుకుంటే మంచిది. ఎందుకంటే అది మీకు నష్టాన్ని చేకూర్చవచ్చు. ఇక మీ వ్యాపారం ఏదైనా ఉంటే దాన్ని విస్తరించడానికి ప్రయత్నించినట్లయితే లాభాల బాట పడతారు. అలాగే వ్యాపారంలో ఎప్పుడూ అనుభవజ్ఞులను భాగస్వాములుగా చేర్చుకోవటానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా సహాయం కావాలంటే అది చిన్నదైనా పెద్దదైనా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు అలాగే వారి సహకారం తీసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ఈ సమయంలో మీరు డబ్బుని అప్పుగా ఇచ్చినా తీసుకున్నా కూడా వాటికి సంబంధించిన పత్రాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు షూరిటీ సంతకాల విషయంలో ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అయితే డబ్బులిచ్చి పుచ్చుకునేటప్పుడు పత్రాలను జాగ్రత్తగా చూసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ సమయంలో ముఖ్యంగా ఈ రాశి వారి ఇంటికి ఒక దేవుడు రాబోతున్నాడని చెప్పుకోవాలి. దీనికి గల కారణం మీరు ఇతరులకు నిస్వార్థంగా సహాయపడే విధానం కావచ్చు, లేదా మీరు నిష్కల్మషమైన మనసుతో శివయ్యను పూజించిన విధానం కావచ్చు, మీ దయాగుణం దానగుణం కావచ్చు. వీటి కారణం చేత అమ్మవారు ప్రసన్నమై మీ వెనకాలే ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నారు. అందుచేత ఈ రాశివారు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కానీ, ఎదుటివారికి సహాయం చేసేటప్పుడు కానీ చాలా నిర్మలమైన మనసుతో చేయాలి. శివయ్యకు కోపం తెప్పించే విధంగా మీరు ప్రవర్తించకూడదు. మీ దగ్గర లేని వ్యక్తుల గురించి మీరు తప్పుగా మాట్లాడకూడదు. కష్టాలలో ఉన్నవారు మీ వద్దకు వస్తే ఈ సమయంలో వారికి లేదు అనకుండా మీకు వీలైనంతలో ఎంతో కొంత సహాయం చేయండి. మంచితనం, మానవత్వం వదులుకోకుండా ప్రవర్తించండి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. శివయ్య అనుగ్రహాన్ని పొందుతారు. ఇల్లు వాకిళ్లు శుభ్రంగా ఉన్న చోట సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఇంటిని శుభ్రం చేసుకున్నాక ఇంట్లో సుగంధ ద్రవ్యాలతో ధూపం వెయ్యండి. ఇలా చేయటం వల్ల శివయ్య ఆశీస్సులు మీపైన ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే పరమేశ్వరుడు మీ చుట్టూ తిరుగుతున్నారు అని చెప్పటానికి సంకేతాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ఎప్పుడూ సుగంధ పరిమళం వస్తున్నట్లయితే కనుక మీ ఇంట్లో దేవుడు తిరుగుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. తరచుగా ఇంట్లో విభూతి మరియు గంధం వాసన వస్తున్నట్లయితే కనుక శివయ్య మీతోనే ఉన్నాడు అని అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో తరచుగా ఢమరుకు శబ్దం వినబడుతున్నా కూడా మీ ఇంట్లో శివుడు ఉన్నట్లు అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినబడుతున్నట్లయితే కనుక శివయ్య మీ ఇంట్లో తిరుగుతున్నారని అర్థం. మనసు ప్రశాంతంగా ఉన్నట్లయితే కనుక శివుడు మీ వెనకాలే ఉండి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాలలో కొంతమందిని చూసినట్లయితే ఎటువంటి ఇబ్బందులు కష్టాలు లేకపోయినా మనసు మాత్రం ఆందోళన పడుతూ ఉంటుంది. అలా కాకుండా కొంతమందిని చూసినట్లయితే ఎన్ని కష్టాలు ఉన్నా చాలా ప్రశాంతంగా ఉంటారు. మరి అటువంటి వారికి శివయ్య అనుగ్రహం ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడూ ఎదుటివారి మంచి కోరుకుంటూ దాన ధర్మాలు చేస్తూ నిస్వార్థంగా ప్రవర్తించినట్లయితే కనుక శివుడు మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తారు. అయితే ఈ నెల 26వ తేదీన మీ శక్తి మేరకు శివయ్యకు అభిషేకం చేయండి. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే చిన్న శివలింగం పెట్టుకుని అభిషేకం చేసుకోవచ్చు. వీలైతే పంచామృతాలతో అభిషేకం చేయండి. వీలు కాని వారు మంచినీటితో అభిషేకం చేసినా కూడా శివయ్య మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శివుడికి ఒక బిల్వపత్రాన్ని సమర్పించండి. అభిషేకానికి విభూతిని కూడా ఉపయోగించండి. శివయ్యకు విభూతి అంటే చాలా ఇష్టం. అలాగే అన్నంతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఈ విధంగా శివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో శివుడికి అభిషేకం చేసి శివయ్య అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే శివుడికి పాలతో వండిన పరవాన్నాన్ని నివేదించండి. అంటే పాలు కాగిన తర్వాత అందులో కొద్దిగా బియ్యం వేసి ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం వేసి కలపండి. ఈ పరవాన్నాన్ని శివుడికి నివేదించటం వల్ల శివుడి అనుగ్రహాన్ని పొందుతారు.
శివరాత్రి రోజున ప్రతి నిమిషం కూడా శివుడి నామస్మరణ చేస్తూ ఉండండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నిరంతరం జపించండి. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంట్లో ధూపం వేసి అన్ని గదుల్లో చూపించండి. అలాగే ఈ రోజున మీరు చేయకూడని తప్పు ఒకటి ఉంది. ఈ తప్పు చేసినట్లయితే శివయ్య ఆగ్రహానికి గురవుతారని గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటి నుండి అన్ని రకాల ప్రతికూలతలు తొలగిపోతాయి. ఇక ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో అప్పటి నుంచి మీ సంపద పెరుగుతుంది. అలాగే మీరు కెరియర్ జీవితంలో విజయాన్ని పొందుతారు. అలాగే మీరు ప్రతికూల శక్తుల నుండి బయటపడటం కోసం ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వస్తే ఏదైనా మీకు శక్తి కొద్దీ ఆవుకు గడ్డి తినిపించి 3 ప్రదక్షిణలు చేయండి. భిక్షగాళ్లు వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపండి. కానీ ఊరికే ఏమి ఇవ్వకుండా పంపొద్దు. వారానికి 3 సార్లైనా సాయం సంధ్యా సమయాల్లో ఇంట్లో, వ్యాపార సంస్థల్లో ధూపం తప్పక వేయండి. అలాగే మీ వాహనాలకు నిమ్మకాయ దండను కట్టండి. ఈ రోజుల్లో మద్య మాంసాలకు దూరంగా ఉండండి. ఎవరిని దూషించకండి. ఇలా చేయటం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. మీ చుట్టూ శివయ్య తిరుగుతున్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు దీపారాధన చేయండి. మీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండండి. రోజుకొకసారైనా లింగాష్టకం కానీ లేదా శివుడికి సంబంధించిన ఏ స్తోత్రమైనా చదువుకోవటానికి ప్రయత్నించండి. చదవటానికి వీలు కాకపోతే కనీసం వినటానికి ప్రయత్నించండి. అలా చేయటం వల్ల శివయ్య కరుణా కటాక్షాలతో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. సో చూశారు కదండి, సింహరాశి వారి ఇంటికి ఏ దేవుడు రాబోతున్నాడు, అలాగే మీ చుట్టూ ఉన్న దేవుణ్ణి ఏ విధంగా గుర్తించాలి, ఆ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటం కోసం మీరు ఏ పనులు చేయాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.